హైదరాబాద్ ట్రంపెట్ ఫెస్టివల్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో క్రీస్తు రెండవ రాకపై ప్రజలలో అవగాహన కల్పించడం కోసం సికింద్రాబాద్లో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Independent Churches Union Chief Bishop Most Reverend Doctor Wilson Singham హాజరై రిబ్బన్ కట్ చేయగా, గౌరవ అతిథులుగా Telangana Christian Minorities Finance Corporation Chairman Deepak John, C S I Medak Diocese Vice Chairman Reverend Doctor B Vincent జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు.
దేవుని బూరతో అంత్యకాల ప్రవచనాలు నెరవేర్చినందున చనిపోయిన పరిశుద్ధులను పునరుద్ధానం చేసుకొనుటకు
ఫెలోషిప్ కమిటీ వాళ్ళు వెస్లీ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్లో greater Hyderabad trumpet festival rally అనే ఒక ర్యాలీలో మనము మేము కండక్ట్ చేసినాము. ఈ ర్యాలీ అనేది క్రీస్తు రెండో రాకడ గురించి ఒక అవేర్నెస్ కలగ చేయాలి క్రిస్టియన్స్ మధ్యలో, దానికోసం వాళ్ళందరూ సిద్ధపడాలి అనే ఒక ఎయిమ్తో మేము చేసినాము. ఇది నలుమూలల నుంచి జనాలు, ఇంకా క్రిస్టియన్ లీడర్స్, బిషప్లు అందరూ వచ్చి పాల్గొన్నారు. దీనిలో బిష్ బిషప్ విల్సన్ సింగం గారు ఆయన చీఫ్ గెస్టు, ఇంకా B Winston, Reverend Winston, vice chairman of C S I Medak diocese వారు గెస్ట్ ఆఫ్ ఆనర్గా వచ్చిన వచ్చి ఉన్నారు. ఇంకా బ్రదర్ దీపక్ జాన్ ఆయన chairman Telangana Christian Minority Finance Corporation అందులో చైర్మన్, వాళ్ళు కూడా ఈ ఈ కార్యక్రమంకి వచ్చి వాళ్ళ సెకండ్ కమింగ్ గురించి జనాలకి కొంచెం ఎక్స్ప్లెనేషన్ చెప్పినారు. మరి ఈ ర్యాలీ దీపక్ జాన్ గారును సింగం గారును ఫ్లాగ్ ఆఫ్ చేసి ర్యాలీ ప్రారంభమైంది. ఇక్కడ నుంచి బయలుదేరి బ్రందర్ కాస్ట్ రోడ్డు మీద అప్ అండ్ డౌన్ కంప్లీట్ డిస్టెన్స్లో పోయి మళ్ళీ తిరిగి ఈ సేమ్ వెస్లీ గ్రౌండ్కి మేము చేరుకున్నాము. ఆ ర్యాలీలో దాదాపు ఒక మూడు వందలు క్యాండిడేట్స్ పాల్గొన్నారు, మెన్ అండ్ ఉమెన్. వాళ్ళు స్లోగన్తో యేసుప్రభు రెండో రాకడలో ఏం జరగబోతుంది, చనిపోయి చనిపోయిన వాళ్ళు లేపబడతారు. అది రిసరక్షన్ ఆఫ్ the dead అని అంటారు. ఇంకా బ్రతికి ఉన్న పరిశుద్ధులు రూపాంతరం చేసి వాళ్ళు కూడా లేపబడతారు. ఇది చాలా పెద్ద సంగతి. ఈ రెండు సంగతి గురించి జనాలకు చెప్పాలి అనేది మా ఉద్దేశం. జనాలకు ఆ మెసేజ్ వెళ్ళిపోతుంది. ఈ కార్యక్రమంలో క్రమంలో మన పోలీస్ ఇంకా పబ్లిక్.